Audio Jungle. Audio Jungle.
Eluru జిల్లా బుట్టాయగూడెం అలివేలు గుబ్బల మంగమ్మ జల్లేరు జలాశయంలోకి పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు లక్ష చేప పిల్లలను విడుదల చేశారు. చేపలను పెంచి చెరువులను, ప్రాజెక్టుల కాలువలను అభివృద్ధి పరచాలని కోరారు. వ్యవసాయంతో పాటు రైతులు చేపల పెంపకంపై మక్కువ చూపాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్, మండల అధ్యక్షులు బుచ్చిరాజు, సర్పంచ్లు, అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు పోలవరం నియోజకవర్గంలో మత్స్యకారులకి ఒక జీవనోపాధి కల్పిస్తూ ప్రభుత్వం తరఫున ఈరోజు దొరమావిడి అలాగే చేగొండి రిజర్వాయర్లో సుమారు లక్ష అరవై వేల పిల్లల్ని ఈరోజు పిఓ గారి ఆధ్వర్యంలో, ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో, ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ దొరమావిడి డ్యాంలో పిల్లల్ని విడవడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే మత్స్యకారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం తరపున ఒక జీవనోపాధి కల్పించాలి. వారు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆర్థిక సహాయం రూపంలో, అలాగే వారు చేతి పనులు చేసేటువంటి పనుల రూపంలో మనం వాళ్ళకి సహాయపడాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఎన్డీఏ కూటమి తరపున భారీగా ఈరోజు చేపపిల్లల్ని నదిలో, కాలువలోకి, అలాగే ప్రాజెక్టులోకి విడవడం జరుగుతుంది. తప్పకుండా వారందరూ కూడా ఈ ఎలాంటి అవకాశాలని సద్వినియోగం చేసుకొని చక్కగా ఏదైతే వదిలిన పిల్లల పిల్లల్ని చక్కగా కాపాడుకొని అవి ఏదైతే సంపదకు వచ్చిన తర్వాత వాటిని పట్టుకొని వాటిని విక్రయం చేస్తే వారికి మంచి ఆదాయం వస్తుంది. తప్పకుండా ఈ ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క ఫిషర్స్ మ్యాన్స్ అలాగే వారు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి ఆఫీసులో, అదే ఎంపీడీఓ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేయించుకుంటే దానికి సంబంధించి వారు మాత్రమే ఈ చేపలను పట్టడానికి అర్హులు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈరోజు ప్రభుత్వం ప్రత్యేకించి ఇలాగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి పరచాలి. అలాగే ఈరోజు చూసుకున్నట్లయితే నీటి సంఘాలు ఎలక్షన్స్ పెట్టి ప్రతి ఒక్క చెరువుకి సంబంధించి దాన్ని డెవలప్మెంట్ చేయాలి. అలాగే కాలువలని, పూడిక తీతలు ఇవన్నీ కూడా నిధులు, ప్రత్యేకమైన నిధులు కూడా ఏర్పాటు చేసి వీటిని కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు గ్రామాల్లో రోడ్లు కానీ, లేకపోతే డ్రైనేజీ వ్యవస్థ కానీ, లేకపోతే వాటర్ వ్యవస్థ కానీ ఇవన్నీ కూడా ఈరోజు ఐటీడీఏ చూసుకున్నట్లయితే గత పది సంవత్సరాలు బట్టి కంటిన్యూషన్ ఉన్నటువంటి పీఓ గారు ఎవరు లేరు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పీఓ గారిని కూడా నియమించడం జరిగింది. తప్పకుండా IT.